ఆకాశవాణి పైరసీ – చట్టాలు, సవాళ్లు, పరిష్కారాలు చర్చాగోష్ఠి వింటారు. పాల్గొన్నవారు కె కరుణాసాగర్, సీనియర్ న్యాయవాది, H V Chalapathiraju, copyrights safety system anti piracy C M D, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, IIS, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో పైరసీ సవాళ్లు, చట్టాలు, పరిష్కారాలు అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ చర్చాగోష్ఠికి అందరికీ స్వాగతం. పైరసీ సినీ పరిశ్రమకు పీడకలుగా, ఒక భూతంలా మారి వందల మంది కళాకారుల జీవితాలకు శాపంగా నిలుస్తుంది. ఈ మధ్యకాలంలో పైరసీ ఎంతగా పెరిగిందో తెలిసిన విషయమే. పైరసీని అరికట్టడానికి ఎంతమంది పోరాడుతున్నా ఈ చీకటి వ్యాపారం మాత్రం కొనసాగడం ఆందోళనకర విషయం. సినీ పరిశ్రమలో పోలీసు అధికారులు, ఎన్జీఓలు కలిసి పోరాడుతున్నా ఆశించిన మార్పు రావట్లేదు. దీంతో ఎంతో మంది జీవితాలు శిథిలమవుతున్నాయి. దీనిపై సంగ్రహంగా చర్చించడానికి ఇద్దరు నిపుణులు మనతో స్టూడియోలో ఉన్నారు. స్వాగతం అండి. ముందుగా శ్రీ H V చలపతిరాజు గారు anti piracy and copyright safety system సీఎండిగా వ్యవహరిస్తున్నారు. గత ఇరవై ఐదేళ్లుగా పైరసీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఫిజికల్ గా ఆన్లైన్ పైరసీని అరికట్టడానికి తన వంతు కృషి చేస్తున్నారు. అట్లాగే మరొక వక్త శ్రీ కరుణసాగర్ గారు, ప్రముఖ న్యాయవాది. ఆయన ఇటువంటి కేసుల్లో చాలా మటుకు వాదించి గెలిచిన ఆయనకి చరిత్ర ఉంది. సీనియర్ న్యాయవాదిగా హైదరాబాద్లో కొనసాగుతున్నారు. నమస్కారం అండి ఇద్దరికి.
నమస్కారం.
నమస్తే.
ప్రముఖ సినిమాలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద హీరోలు యాక్ట్ చేసిన సినిమాలు వచ్చినప్పుడు ఈ పైరసీ అనేది మరింత విస్తృతంగా సమాజంలో కనబడుతున్నది. ఈ పైరసీని పూర్తిగా తగ్గించడానికి సినీ పరిశ్రమ, ప్రభుత్వం ఎవరెంత పాత్ర పోషిస్తే దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనుకుంటున్నారు? రాజుగారు చెప్పండి.
తెలుగు సినిమాలో పైరసీ ప్రభావం చాలా తీవ్రంగా ఉందండి. ఇప్పుడు ముఖ్యంగా పెద్ద బడ్జెట్ సినిమాలు, భారీ అంచనాలకున్న చిత్రాలు విడుదలైన మొదటి రోజే లేదా వారం రోజుల పైరసీ బారిన పడుతున్నాయి. సో దీనివలన ఆర్థికంగా చాలా ప్రొడ్యూసర్, నిర్మాతలకు చాలా నష్టం కలిగిస్తుంది. టికెట్ల విక్రయాల ద్వారా కానీ రావాల్సిన ఆదాయం భారీగా కోల్పోవడం చవి చూడవలసి వస్తుంది ఈ పైరసీ వలన. దీనికి ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటలు మా ఫిలిం ఛాంబర్ వాళ్ళు వాచ్ చేస్తున్నారు. ఎక్కడ పైరసీ ఆన్లైన్లో చూస్తున్నారు, వచ్చిన దాంట్లో డైరెక్ట్ సైబర్ క్రైమ్ వాళ్ళతో టు ఎడిట్ చేసుకుంటూ వాళ్ళ సాయం తీసుకొని ఆ లింకులన్నీ డిలీట్ చేయడం జరుగుతుంది.
కరుణాసాగర్ గారు, ఈ పైరసీకి ప్రధాన కారణం ఏమిటని మీరు భావిస్తున్నారు? నేను అంతర్గత లీకులు అనుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏమిటండి?
ఒకటి, సినిమా భారీ బడ్జెట్ మూవీస్ ఏవైతే రిలీజ్ కాకముందు నుంచి వాటికి వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్లో ప్రేక్షకుల్లో కానీ జనాల్లో కానీ ఆ సినిమాని ఎక్స్పెక్టేషన్స్ చూడాలి అన్న ఒక ఉత్సాహం పెంచడం. రెండవది, గవర్నమెంట్ కొన్ని స్పెసిఫిక్ భారీ బడ్జెట్ మూవీస్ ఉంటాయో వాళ్ళకు స్పెసిఫిక్గా వాళ్ళకు టికెట్ ఫేర్ ప్రైస్ని హైక్ చేసి సినిమా రిలీజ్ చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పించడం. ఎఫర్ట్ చేసే వాళ్ళు థౌజండ్ రూపీస్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయినా పెట్టి పోయి చూసే అవకాశం ఉంది.
ఓకే,
కానీ సామాన్య జనాలు, అభిమానులు ఎవరైతే చూడలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రైస్ హైక్ విషయంలో కొంచెం అసంతృప్తి చెందడం, వాళ్ళకు ఫ్రీగా కంటెంట్ ఇంటర్నెట్లో దొరికేటువంటి అవకాశం రావడం, ఇవన్నీ కూడా ఒక రకమైన కారణాలు. First thing. Second thing, cinema పైరసీకి ఎక్కడి నుంచి పోతుందని అంటే డెఫినెట్గా ఇంటర్నల్ కూడా పంపించేటువంటి అవకాశం ఉంది కంటెంట్ను. అది ఎడిటర్స్ రూమ్ నుంచి వెళ్తుందా లేకపోతే అది అప్లోడ్ చేసిన తర్వాత, దానికన్నా ముందు సినిమా రిలీజ్ అయ్యే ముందు, రిలీజ్ అయిన తర్వాత వారం రోజుల తర్వాత అంటే ఎక్కడ పైరసీ కంటెంట్ లీక్ కావడం, పైరసీ కంటెంట్ను సోషల్ మీడియాలో కానీ ఇంటర్నెట్లో డొమైన్స్ క్రియేట్ చేసి పెట్టడం అనేది ఫ్రీగా రావడం, హెచ్డి క్వాలిటీ రావడం ఒకటి. ఒకసారి వాళ్లకు ఆ డొమైన్లో ఫ్రీగా మూవీ చూసేటువంటి అలవాటు అయిన తర్వాత దాన్ని కమర్షియల్గా వాడడం స్టార్ట్ చేస్తారు.
ఓకే ఓకే
ఆ మూవీని లింక్స్కు పేమెంట్ తీసుకొని ఆ లింక్ పంపించి చూసుకునేటువంటి అవకాశం కల్పించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది.
చలపతిరాజు గారు, పైరసీకి సంబంధించి తెలుగు సినీ పరిశ్రమలో దీని ప్రభావం ఏ మేరకు ఉందని అనుకుంటున్నారు?
చాలా తీవ్రంగా ఉందండి. పెద్ద బడ్జెట్ సినిమాలకైతే విపరీతమైన నష్టాన్ని కలిగిస్తుంది పైరసీ వల్ల. సో చిన్న నిర్మాణాలు అయితే చాలా మంది నా దగ్గరికి వచ్చిన ప్రొడ్యూసర్స్ అయితే ఎవరైతే పైరసీ చేస్తారో వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాము మేము. గుంటూరులో పెట్టాము, విజయవాడలో పెట్టాము, వైజాగ్లో కూడా పెట్టాము మేము. సో దీన్ని చాలా తీవ్రంగా చాంబర్ వాళ్ళు కానీ మా అలాంటి ఏజెన్సీస్ కానీ పైరసీ అరికట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము మేము.
కరుణాసాగర్ గారు, భారతదేశంలో సినిమాల పైరసీని అరికట్టడానికి ఎటువంటి చట్టాలు ఉన్నాయి? ఏ విధంగా వాళ్ళు న్యాయపరంగా వాళ్ళు రెమెడీస్ తీసుకోవచ్చు?
భారతదేశంలో పైరసీకి వ్యతిరేకంగా చాలా గట్టిగా చట్టాలు ఉన్నాయండి. ముఖ్యంగా copyright act nineteen fifty seven cinema నిర్మాతకు తను ప్రొడ్యూస్ చేసిన సినిమా పైన పూర్తి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి. అయితే ఈ హక్కులను వితౌట్ his permission వేరే వాళ్ళు పైరసీ రూపంలో తీసుకుపోయి సోషల్ మీడియాలో కానీ డొమైన్లలో కానీ పెట్టడానికి వీల్లేదు. కాపీరైట్ యాక్ట్ ప్రకారము ఆ సినిమా ప్రొడ్యూసర్కి ఆ హక్కులను కలిగిస్తోంది. IT act ప్రకారము పైరసీని నిషేధించడానికి, పైరసీ జరిగినప్పుడు దాన్ని ట్యాకిల్ చేయడానికి కూడా చట్టాలు ఉన్నాయి. తర్వాత రీసెంట్గా వచ్చినటువంటి Cinematography Amendment Act two thousand nineteen ప్రకారము సినిమా థియేటర్లలో మొబైల్ కానీ కెమెరాతో కానీ సినిమా రికార్డ్ చేయడాన్ని శిక్షార్హమైన నేరంగా పరిగణిస్తోంది. మొత్తానికైతే థియరటికల్ పైరసీ కానీ డిజిటల్ పైరసీ కానీ ఏదైనా కానీ ఈ మూడు చట్టాల ద్వారా డెఫినెట్గా శిక్షార్హమైన నేరాలుగా ఉన్నాయి.
చలపతిరాజు గారు, మీ యాంటీ పైరసీ సెల్ ఈ పైరసీని అరికట్టడానికి ఏ విధంగా పనిచేస్తున్నది? ఇప్పటి వరకు దానికి సంబంధించిన కేసులు ఏమైనా మీరు పెట్టడం జరిగిందా? సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంది?
మేము చాలా కేసెస్ పెడుతున్నామండి. యాక్చువల్లీ నైన్టీన్ నైంటీ టూ నుంచి మేము పైరసీ టీం ఉంది మాకు. నైంటీ టూలో ప్రొడ్యూసర్ కౌన్సిల్లో అప్పుడు దాసరి గారు ఉన్నప్పుడు ఆ టైంలో మేము పైరసీ సెల్ స్టార్ట్ చేసాము. టూ థౌజండ్ వన్ నుంచి చాంబర్ టేకప్ చేస్తుంది పైరసీ సెల్. ఇప్పుడు చట్టాలు కూడా చాలా మారిపోయాయి. ఇప్పుడు పైరసీ చేసే వాళ్ళకు ఎంత ఈజీ ఉందో పైరసీని మేము ఐడెంటిఫై చేయడానికి కూడా మాకు అలాంటి టూల్స్ కానీ అలాంటి సాఫ్ట్వేర్స్ కానీ వచ్చాయి ఇప్పుడు.
సినిమా ఈరోజు టెలికాస్ట్ చేశాడు అనుకోండి, ఆ టెలికాస్ట్ చేసిన సినిమా మేము ఒకవేళ మాకు రికార్డింగ్ మా టీమ్స్ ద్వారా కానీ ప్లస్ మా ఫ్యాన్స్ ద్వారా కానీ మూవీ మాకు వచ్చింది అనుకోండి, అది తీసుకొని ఈ రోజు రేపైనా వెళ్ళి మేము కమిషనర్ గారితో కలిసి కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా ఈజీగా కూడా పైరసీని అరికట్టడానికి కూడా మేము ముందుకెళ్తున్నాం. ఈ మధ్యలో కూడా చాలా కేసెస్ కూడా ఫైల్ చేసాం మేము.
ఈ పైరసీ మెయిన్ చేస్తున్న, ఈ పైరసీకి పాల్పడుతున్న అఫెండర్స్ వాళ్ళ మోడస్ ఆపరండి ప్రథమంగా ఏంటండి?
అంటే వాళ్ళు ఏంటంటే హై ఎండ్ మొబైల్స్ వచ్చాయి, హై ఎండ్ ట్యాబ్స్ వచ్చాయి. మొబైల్స్తో వాళ్ళు రికార్డ్ చేసి దాన్ని ఎవరైతే వెబ్సైట్స్ ఉన్నాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మూవీని కొనడము, సో ఇలాంటివి చేసి వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ వాళ్ళకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు. సో దీన్ని అరికట్టడానికి సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా తీవ్రంగా మొన్న కూడా రీసెంట్గా మీరు చూసారు, ఐబొమ్మని పట్టుకుంది, సక్సెస్ఫుల్ రేటు వచ్చింది. అన్ని విధాలుగా పైరసీని అరికట్టడానికి మేము ముందుకెళ్తున్నాం.
కరుణాసాగర్ గారు, ఒక సినిమా పైరసీ అయినప్పుడు దాన్ని సినిమా నిర్మాతలు గమనించినప్పుడు వెంటనే వాళ్ళ తక్షణం వాళ్ళ ముందున్న న్యాయపరమైన చర్యలు ఏమంటే సూచిస్తారు?
సీడీల రూపంలో పైరసీ జరిగేది. థియేటర్లో వెళ్ళి హై ఎండ్ మొబైల్స్ కానీ డిఫరెంట్ రికార్డింగ్ మెథడ్స్ తోటి తెర మీద ఆడే సినిమాను రికార్డ్ చేసుకొని పోయి దాన్ని సీడీలో చేసి రాష్ట్రంలో అనేక సీడీ షాపులు అమ్మేవారు. అప్పుడు ఫలానా సీడీ షాప్లో పైరటెడ్ మూవీ సీడీస్ అమ్ముతున్నారని చెప్పి వెళ్ళి పట్టుకోవడము, కేసు బుక్ చేయడము, వాళ్ళది ఒక లైవ్ ఎవిడెన్స్ ఉండేది, ఆ సీడీలో వీడియో ఉండేది, దాంతో అఫెన్సెస్ నడిచాయి. అప్పట్లో దాని మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. గవర్నమెంట్ దాన్ని సీరియస్ తీసుకొని ఒక పైరసీ కోర్టు, నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఒక సపరేట్ కోర్టునే పెట్టింది. దానికి మొత్తం స్టేట్ మొత్తం జ్యూరిడిక్షన్ ఉండే. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ పెరిగిన తర్వాత పైరసీ డిజిటలైజ్ అయిపోయింది. దానికి ఒక కాంపాక్ట్ ఫార్మాట్లో సీడీలో లేకుండా ఒక లింక్ క్లిక్ చేస్తే మూవీ డౌన్లోడ్ అయిపోయి ఏ మొబైల్లో కానీ టీవీలో కానీ ట్యాబ్లో కానీ చూసుకున్నటువంటి అవకాశం కలిగింది. పలానా మూవీ పైరసీ అయ్యి పలానా లింకులో ఉందని చెప్పి మీకు తెలిసిన వెంటనే నిర్మాతలు కానీ ముందుగా వెళ్ళి చేయాల్సిన పని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఫైల్ చేయడం, దాన్ని ఎఫ్ఐఆర్ చేయించుకోవడము, ఆ లింకు ద్వారా వచ్చినటువంటి స్క్రీన్ షాట్ కానీ ఆ మూవీ స్కాట్ని కానీ దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఒక సీడీలో పెట్టి దాని వెంబడి sixty five B of Indian Evidence Act certificate ఒకటి ఉండాలి. ఎనీ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కోర్టులో రుజువు చేయాలంటే it should accompany with certificate. ఆ సర్టిఫికెట్తో పాటు కోర్టు ముందు పెట్టిన తర్వాత వీళ్ళు ఐపీ లాగ్స్ ద్వారా అది అప్లోడ్ చేస్తున్నారో, డౌన్లోడ్ చేస్తున్నారో, లేకుంటే వ్యూ చేస్తున్నారో ఆ లాగ్స్ని పట్టుకొని ఐపీ అడ్రస్ని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం, కోర్టుకు తీసుకురావడం ఒక ఎత్తు అయితే, ఆ కోర్టుకు తీసుకొచ్చిన తర్వాత ఆ నేరాన్ని నిరూపణ చేయడానికి సాక్ష్యాధారాలు పెట్టడం ఒక ఎత్తు. పైరసీ యాక్ట్లో నాకు తెలిసి చాలా తక్కువ కన్విక్షన్ రేట్ ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఎవిడెన్స్ని తీసుకొచ్చి కోర్టులో ప్రాపర్గా ప్రజెంట్ చేయాలి.
ఎవిడెన్స్,
ఉన్న ఎవిడెన్స్కి అక్యూజ్డ్కి దాన్ని కనెక్ట్ చేయాలి. దాన్ని ప్రాపర్గా చేసి కోర్టులో ప్రజెంట్ చేస్తే డెఫినెట్గా పైరసీ మీద కన్విక్షన్స్ రేట్ పెరిగితేనే జనాల్లో భయం. ఇప్పటికీ పైరసీ యాక్ట్ మీద చాలా లైట్గా తీసుకుంటారు జనాలు.
సాక్ష్యాలు సేకరించడంలో పోలీసులకి ఎదురవుతున్న సవాళ్ళు ఏమనుకుంటున్నారు?
గవర్నమెంట్ ఆల్రెడీ ప్రతి డిస్టిక్కి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంది, దానికి ఒక డెసిగ్నేటెడ్ స్టాఫ్ ఉంది. వాళ్ళు వెల్ ట్రైన్డ్ సైబర్ క్రైమ్స్ ను ట్రేస్ అవుట్ చేయడము, ట్యాకిల్ చేయడానికి. ఉన్న ప్రాబ్లం వల్ల ఒక కేసు తీసుకొని దాన్ని పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసే లోపు రేపు ఇంకో కేసు వచ్చేస్తుంది, హై ప్రయారిటీ కేసు వస్తుంది. ఈ రకంగా కేసెస్ ఇన్వెస్టిగేషన్ చేయడంలో ఎక్కడైతే జాప్యము, లోపాలు వస్తే అంత కన్విక్షన్ రేట్ పడిపోతుంది. దానివల్ల జనాల్లో భయం లేదు, దాని మీద సీరియస్నెస్ లేదు.
చలపతిరాజు గారు, పైరసీ కేసుల్లో సాక్ష్యాలు సేకరించడం అనేది ఒక ఛాలెంజ్, దాన్ని కోర్టులో ప్రూవ్ చేయడం అనేది కూడా ఒక విధమైన ఛాలెంజ్. ఇప్పుడు మీరు యాంటీ పైరసీ సెల్లో చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు, సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం మీద ఉన్నారు.
అవునండి.
అయితే ఇప్పటి వరకు మీరు ఎన్ని రకాల పైరసీల్ని గుర్తించారు? అట్లాగే సినిమా రిలీజ్ అయ్యే రోజున సాధారణంగా మీకు ఎటువంటి సమస్యలు ఎదురవుతుంటాయి?
మన అడ్వకేట్ గారు చెప్పింది నేను పూర్తిగా ఏకీభవిస్తాను. సో ఇప్పుడు అవి మేము అనుభవిస్తున్నాం కూడా. కేసెస్ పెట్టేసేసి ఈ కేసెస్ ట్రయల్కి రావడానికి దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. కొన్ని చట్టాలు కూడా మార్పు తీసుకురావాల్సిన సమయం కూడా ఇప్పుడు ఉంది. ఇంకా మార్పులు రావాలి, కఠినమైన శిక్షలు పడాలి ఈ పైరసీ చేసిన వాళ్ళకు. పైరసీ రెండు విధాలుగా ఉంటుంది. మాకు ఒక పెద్ద మూవీ బడ్జెట్ మూవీ కానీ చిన్న బడ్జెట్ మూవీస్ కానీ రిలీజ్ అయినప్పుడు మేము ఏ సినిమా రిలీజ్ అయినా కూడా పైరసీని ఒకే విధంగా చూస్తాం. ఎవరికి జరిగినా నష్టం ఒకటే. ఆ పెద్ద సినిమా రిలీజ్ అయినా చిన్న సినిమా రిలీజ్ అయినా నిర్మాతలకు నష్టమే, అందులో ఉన్న వర్కర్స్కు నష్టం జరుగుతుంది, డిస్ట్రిబ్యూటర్స్ నష్టం జరుగుతుంది, థియేటర్స్ వాళ్ళకు, ప్రతి ఒక్కరికి ఆ నష్టాన్ని కలిగించకుండా మేము వారం రోజుల ముందు నుంచే మేము అలాగే ఉంటాం. సినిమా ఏ విధంగా బయటకు వస్తుంది, ఏ విధంగా మనం అరికట్టాలి. సో ఈ సినిమా పైరసీని రెండు విధాలుగా బయటకు వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చి ఒకటి ఫిజికల్ పైరసీ అంటాం మేము, ఇంకొకటి ఆన్లైన్ పైరసీ అంటాం.
ఓకే.
సో ఈ ఆన్లైన్ పైరసీ వచ్చేసి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, సాఫ్ట్వేర్స్ వచ్చేసాయి. అంటే సర్వర్ని హ్యాక్ చేయడము, సో ఐపీని హ్యాక్ చేయడము, దాని ద్వారా వాళ్ళు ఆన్లైన్ నుంచి డైరెక్ట్ డౌన్లోడ్ చేయడము, ప్లస్ ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి మూవీస్ డౌన్లోడ్ చేయడము. సో చేసి మార్కెట్లో వాళ్ళు పెద్ద ఎంఎస్ఓస్, లోకల్ ఛానల్స్ వాళ్ళకే కానీ ఇద్దరు వాళ్ళు కానీ వీళ్ళు అమ్ముకుంటుంటారు. ఏదైతే పెద్ద బడ్జెట్ వేల కోట్లలో పెట్టి సినిమా తీసిందో నెక్స్ట్ డేనే మొత్తం టోటల్గా పడిపోతుంది. ఇప్పుడు మాకు ఇమీడియట్గా మేము ఐడెంటిఫై చేయగలుగుతాం ఇది పైరసీ అయింది. మేము వెళ్ళేసి అప్పుడు ఫిజికల్గా వచ్చేసి మొత్తం టోటల్గా ఉన్న కేబుల్ టీవీ ఛానల్స్ కానీ ఎంఎస్ వాళ్ళ మీద నిఘా పెడతాం. అంటే ప్రతి జిల్లాలో మా నిఘా టీం ఉంది. సో వాళ్ళు సినిమా ఓపెనింగ్ కాగానే ఇమీడియట్గా ఏ లోకల్ ఛానల్లో ఏం సినిమాలు పడుతున్నాయి ఏంటి అనేది మేము మానిటరింగ్ చేస్తుంది. చేసి ఇమీడియట్గా అంతే పాటు ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఆ సినిమా హీరో కానీ వాళ్ళ ఫ్యాన్స్ మాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఏ ప్రతి జిల్లాల్లో మాకు కోఆపరేషన్ ఉంటుంది వాళ్ళతో. సో డెఫినెట్గా వాళ్ళ కోఆపరేట్తో కూడా మేము ముందుకు చాలా సినిమాలు ఐడెంటిఫై చేసాము. వాళ్ళ మీద పెద్ద ఎత్తున కేసులు కూడా పెట్టాం. చాలా పెద్ద పెద్ద వాళ్ళని కూడా పట్టుకోవాల్సి వచ్చింది. రీసెంట్గా గేమ్ చేంజర్ ఫ్యాన్స్ కూడా చాలా ఇదిగా ఉండే, దాన్ని కూడా మేము చాలా కష్టంగా అతను ఒక ఇంట్లో పెట్టుకొని అతను ఆపరేటింగ్ చేశాడు.
విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి
అవునండి, అది కూడా పెట్టే చేశాడు. దాని తర్వాత మేము గద్వాల్లో కూడా పట్టుకున్నాం మొన్న. ఇలా కొన్ని కేసెస్ పట్టుకున్నాము. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయడము, విట్నెస్లను తీసుకురావడము. సో దాని తర్వాత వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేసినాక కోర్టుకు వెళ్ళినాక ఆ కోర్టు నుంచి ఏంటంటే two thousand twenty five cases నడుస్తున్నాయి, ట్వంటీ టూ కేసెస్ నడుస్తున్నాయి, అదొక సీరియల్ పెట్టుకున్నారు. ఇప్పుడు మేము పెట్టిన ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఆ సీరియల్లోకి రాలేదు కొన్ని కేసెస్. ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిపోయింది, ఆ కేసెస్ ఇంకా కోర్టులో వీళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ ఫైల్ చేశారు, కానీ అది కోర్టు నుంచి టేబుల్ దగ్గరడానికి ఆ వెనుక ఉన్న కేసులే ఇంకా రాలేదని చెప్పి ఇప్పటికీ అలాగే ఉండిపోయినాయి.
ఇటీవల కాలంలో చేసుకున్న మార్పుల్లో సినిమా రేట్లు అనేది అబ్జర్వ్మెంట్గా పెంచేయడం అనేది కూడా మీకు సామాన్య ప్రేక్షకుడికి బర్డెన్గా తయారవడం, సో దానికి కూడా వీళ్ళు పైరసీ వైపు మొగ్గు చూపడం అనేది ఒక ట్రెండ్ అని చెప్పి దీని మీద మీ అభిప్రాయం?
దీంతో కొద్దిగా మేము ఏకీభవిస్తున్నాము, ప్లస్ కొద్దిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఇవి క్వాలిటీ ఆఫ్ మూవీ రావాలి, మంచి బడ్జెట్ కలర్ రావాలి అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టక తప్పదు. ఇప్పుడున్న రేట్స్లో కూడా అన్నీ పెరిగిపోతున్నాయి. సో క్వాలిటీ సినిమా తీయాలంటే తప్పదు, బడ్జెట్ పెంచవలసి వస్తుంది. సో దానికి రెవెన్యూగా ఇప్పుడు ఏంటంటే పైరసీ కూడా ఒక భూతంలో తయారైంది కాబట్టి రెవెన్యూ కూడా ఎలా చేసుకోవాలనేది గవర్నమెంట్ సంప్రదించి వాళ్ళతో కూడా తీసుకొని ఒక రేటు కూడా ఒకటి మాట్లాడుకొని సో అలా చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ పైరసీ అనేది లేకుంటే ఈ కాస్ట్ ఆఫ్ కూడా తగ్గుతుందేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పైరసీ వల్ల ఇప్పుడు వేల కోట్లు సైబర్ క్రైమ్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నప్పుడు కొన్ని దాదాపు ముప్పై మూడు వేల కోట్లు నిర్మాతలు నష్టపోయారు. సో ఇప్పుడు సినిమా బడ్జెట్ తీయాలంటే మినిమం వేల కోట్లలో అవుతుంది. ప్రజలకు క్వాలిటీ సినిమా ఇవ్వాలి అంటే ఖర్చు పెట్టక తప్పట్లేదు.
కరుణాసాగర్ గారు, ఇప్పుడు టెలిగ్రామ్, టొరెంట్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా ఎక్కువగా ఈ పైరసీ అనేది జరుగుతున్నదని ఒక భావన. ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద యాక్షన్ తీసుకునేటప్పుడు న్యాయపరంగా ఎటువంటి సవాళ్ళు ఎదురవుతుంటాయి?
మీరు చెప్పినట్టు ఈ టెలిగ్రామ్, టారెంట్ ఇవన్నిటి కూడా ఎక్కడి నుంచి అయితే ఇవి హ్యాక్ చేసే బేస్ ఉంటాయో అవన్నీ ఫారెన్ కంట్రీస్లో ఉంటాయి. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కరేబియన్ ఐలాండ్స్ నుంచి.
మొన్న కూడా కరేబియన్ దీవి నుంచి ఆపరేట్ చేశారు.
ఇట్లా చాలా రిమోట్ దీవులలో వాళ్ళు సెటిల్ అయిపోయి అక్కడ మొత్తం నెట్వర్క్ సెటప్ చేసుకొని అక్కడి నుంచి డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా శాటిలైట్ హ్యాక్ చేస్తారు. అక్కడి నుంచి డేటాను తీసుకొని దాన్ని హై క్వాలిటీ ప్రింట్లో తయారు చేసుకొని లింక్స్ ఇవ్వడం. ఈ జ్యూరిడిక్షన్ ఇష్యూ వల్ల యాక్షన్ తీసుకోవడం కూడా కష్టం. ఈ రోజు మనం ఐబొమ్మ రవిని ఏదైతే అరెస్ట్ చేశారో తనను కూడా అరెస్ట్ చేయడం వీలు కాదు. కరీబియన్ ఐలాండ్స్కి మనకు ఆ ఎక్స్ట్రాడిషన్ ట్రీటీ ఉండాలి.
చట్టాల్లో మార్పు,
అక్కడికి పంపించి మీ నేరస్తుడు అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆయనను అరెస్ట్ చేసేటానికి మాకు పర్మిషన్ ఏంటంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇక్కడ నుంచి పోలీసు వాళ్ళు వెళ్ళి అక్కడ అరెస్ట్ చేసి అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎక్స్ట్రడిషన్ ట్రీటీ ప్రకారము ఆ నేరస్తుని ఇక్కడ తీసుకురావాలి.
అప్పుడు ప్రాసిక్యూషన్.
మా ఎక్కడైతే ఆ అఫెన్స్ జరుగుతుందో దానికి ఆ దేశానికి మనకు ఉండాలి జ్యూరిడిక్షన్ పాయింట్. ఇట్లాంటి చాలా ఇష్యూస్ వస్తాయి. పైరసీ జరుగుతుందో టెలిగ్రామ్ కానీ డిఫరెంట్ లింక్స్ ద్వారా ఇది ఐపీ లాగ్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ముందుగా అరికట్టేటువంటి ప్రయత్నం. తర్వాత సోషల్ మీడియాలో ఎక్కడైతే ఈ పైరసీ కంటెంట్ ఉంటుందో దాన్ని టేక్ డౌన్ చేయడానికి హైకోర్టులో రిట్ రూపంలో పిటిషన్ ఫైల్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి కోర్టు ద్వారా ఆర్డర్ పంపించడం, ఫలానా కంటెంట్ మీ దగ్గర ఉంది పైరసీ కంటెంట్, దాన్ని టేక్ డౌన్ చేయండి అని. అంటే అది అవైలబుల్ ఉండదు, ఆ రకంగా చేసేటువంటి అవకాశం ఉంది. ఎన్నిసార్లు ఈ టారెంట్స్ని కానీ టెలిగ్రామ్స్ని కానీ మనం బ్లాక్ చేసినా మిర్రర్ డొమైన్స్ తయారు చేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు ఐబొమ్మ ఉంది, ఐబొమ్మను ఆన్లైన్లో బ్లాక్ చేసేస్తాడు, వాడు ఇమీడియట్గా మిర్రర్ డొమైన్ తయారు చేస్తాడు, ఐబొమ్మ వన్ డాట్ కామ్ అని చేస్తాడు. మీరు ఐబొమ్మ సెర్చ్ చేయగానే ఐబొమ్మ బ్లాక్ ఉంటుంది, కానీ దాని కిందనే ఐబొమ్మ డాట్ వన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినామంటే మీకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
మిర్రర్
అట్లా మిర్రర్ డొమైన్స్ వంద తయారు చేస్తాడు, మీరు ఎన్ని బ్లాక్ చేస్తుంటే అన్ని తయారవుతుంది. పైరసీని ఆపడానికి ముందుగా అవగాహన, ప్రజల్లో పైరసీ చూడకూడదు, పైరసీ చూడడము డౌన్లోడ్ చేయడం కూడా శిక్షార్హమైన నేరం అన్న అవగాహన ప్రజల్లోకి వస్తే పైరసీని మనం ఎంకరేజ్ చేయకూడదు ఒక విషయాన్ని వాళ్ళలోకి పోవాలి. ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తే ఏమవుతుంది, వంద రూపాయలు ఫైనే కదా అన్నట్టు ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తే దానివల్ల పర్యవసానంగా యాక్సిడెంట్లు కావడం ఎట్లయితున్నదో అట్లనే ఒక సినిమాను కొన్ని వందల మంది జీవితాలు ఇన్వాల్వ్ చేసి సినిమా తీసిన సినిమాను పైరసీ ద్వారా సమాజంలోకి ఫ్రీగా తీసుకుపోవడం వల్ల వాళ్ళ లైఫ్స్ దెబ్బతింటాయి, బడ్జెట్ లాస్ అవుతారు. నెక్స్ట్ టైం ఇంకో భారీ బడ్జెట్ సినిమా తీద్దాము అన్నట్టు ఎవరన్నా ధైర్యం కూడా చేయరు. కాబట్టి సివిక్ సెన్స్ ప్రజల్లో రావాలి. తప్పు చేయడం అది తప్పు, ఆ డైరెక్ట్ ఎఫెక్ట్ కాకుండా తప్పు చేయకూడదన్న ఒక కామన్ సెన్స్ ప్రజల్లోకి రావాలంటే అవగాహన కలిగించాలి.
టెలిగ్రామ్, మీకు టొరెంట్, పైరసీ వెబ్సైట్స్, ఇట్లా రకరకాల సవాళ్ళ ద్వారా పైరసీ జరుగుతున్నాయి. వీటిలో మీరు ఏది అతి పెద్ద సవాలుగా మీరు భావిస్తున్నారు?
అదొక సైట్ అండి, టొరెంటోస్ అండి. సో దాంట్లో ఏంటంటే రకరకాల పీపుల్స్ వచ్చి అక్కడ మూవీస్ కానీ సీరియల్స్ కానీ అలా కంటెంట్ పెట్టేసుకుంటారు.
ఆ.
ఇప్పుడు ఈరోజు మా సినిమా అందులో ఎప్పుడైతే టొరెంటోలో పెడతారో, సో దాన్ని మేము ఐడెంటిఫై చేసి మేము డైరెక్ట్ మేము డిలీట్ చేయలేము దాన్ని.
ఉమ్. ఓ.
మళ్ళీ మేము ఏం చేయాలి, సైబర్ క్రైమ్కి వెళ్ళాలి.
ఉమ్.
సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేయాలి, అక్కడ ఉన్న సైట్కు అతనికి రిక్వెస్ట్ పెట్టాలి, మెయిల్ పెట్టాలి.
ఓకే.
ఆ మెయిల్ పెడితే మళ్ళీ ఆ మెయిల్ నుంచి వాళ్ళు చూసుకొని అప్పుడు వాళ్ళు బ్లాక్ చేస్తారు. అది ఇదంతా జరిగేసరికి అది కాస్త వాటి ఇంటర్నెట్ ద్వారా అందరికి వెళ్ళిపోతున్నాయి, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్లస్ అందరికీ లింక్స్ వెళ్ళిపోయి వాళ్ళందరూ మూవీ చూసేస్తున్నారు.
ఓకే. ఉమ్.
సో దానివల్ల చాలా పెద్ద మాకు సమస్య ఉంది.
సమస్య ఉంది. ఉమ్.
ఇప్పుడు ఈ వీటిని అరికట్టడానికి మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా పైరసీని కంట్రోల్ చేయడానికి ప్రయాణం చేస్తున్నాము.
కరుణాసాగర్ గారు, సైట్ని బ్లాక్ చేసినా సరే మళ్ళీ మరొకసారి మరో పేరుతో మళ్ళా సైట్లు వస్తున్నాయి. పైరసీ వెబ్సైట్లు బ్లాక్ చేసినా తిరిగి మళ్ళీ ఎందుకు వస్తుంటాయండి? అటువంటి సమస్యను ఎదుర్కోవడానికి కొత్తగా చట్టాలు ఏమైనా రూపొందించగలుగుతుందా?
డెఫినెట్గా ఇప్పుడున్న చట్టాలను ఇంకా పటిష్టం చేయాలి. ఒకసారి ఒక ఐపీ అడ్రస్ ద్వారా జరిగిందంటే ఐపీ అడ్రస్ ద్వారా వేరే వెబ్సైట్లు కానీ వేరే డొమైన్స్ కానీ క్రియేట్ చేయకుండా డిజిటల్గా దాన్ని ఆపేటువంటి మెకానిజం డెవలప్ చేయాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంటర్నెట్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఒక క్లిక్లో మీ ముందు తీసుకొచ్చి పెట్టేటువంటి చేస్తుంది. అట్లనే మూవీస్లో కూడా ఎంత డొమైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా బ్లాక్ చేసేటువంటి ఒక ప్రక్రియను తీసుకురావడము, దాన్ని చట్టబద్ధతగా తీసుకురావాలి. లేకపోతే రేపు పొద్దున దీ తీసుకొచ్చిన పర్పస్ ఒకటి అది కానీ వేరే వెబ్సైట్ కానీ బ్లాక్ చేయకుండా ఆ చట్టబద్ధత తీసుకొచ్చి బ్లాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఆపే ప్రయత్నం చేయొచ్చు. కానీ జరిగిన తర్వాత ప్రివెంట్ చేయడం కన్నా అది అఫెన్స్ జరగకుండా కంట్రోల్ చేయడమే.
అంటే ఇప్పుడున్న
పైరసీకి ఆపగలుగుతాం.
మెయిన్గా
అదర్వైజ్ చట్టాల ద్వారా అయితే అంత ఈజీగా ఆపలేము.
అంటే కరుణాసాగర్ గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో సరే చట్టాలు కొంత మేరకు ఉపయోగపడుతున్న ఈ డిజిటల్ ఆర్టిఫిషియల్ యుగంలో దీన్ని కంట్రోల్ చేయడానికి, ఎందుకంటే వేరే డొమైన్స్ నుంచి వేరే దేశాల నుంచి ఆపరేట్ చేస్తున్న పరిస్థితుల్లో దాన్ని ఏ విధంగా దాని మీద మనం కంట్రోల్ సాధించగలమండి?
చట్టాలు డెఫినెట్గా మనం ఇంతకుముందు అనుకున్నట్టు చట్టాలు అఫెన్స్ జరిగిన తర్వాత అవి యాక్షన్లో, ప్రివెన్షన్ విషయం మీద కూడా చట్టాలు రావాలి.
ప్రధానం
ప్రైవసీ కాకుండా ఏ రకంగా మెజర్స్ తీసుకోవాలనే దాని మీద దృష్టి పెట్టాలి. పైరసీ జరిగింది, ప్రింట్ బయటకు వెళ్ళిపోయింది, బయట వాళ్ళు చూస్తున్నారంటే అప్పుడు అఫెన్స్ అవుతుంది. అది
అంటే దాంట్లో సాంకేతికతను ఉపయోగించగలుగుతున్నాం.
ఇంకా మెరుగైన సాంకేతికతను ఉపయోగించుకోవాలి. అఫెన్స్ జరిగిన తర్వాత కూడా సైబర్ సెల్లో చాలా రకాల అఫెన్స్ చూస్తూ ఉంటారు. మీకు online frauds, debit card frauds, digital alerts అని మోసాలు, అబ్యూజివ్ కమెంట్స్ పెట్టడము, అబ్యూజివ్ వీడియోస్ పెట్టడము, యూట్యూబ్, ఫేస్బుక్ ఇట్లాంటివన్నీ చూస్తుంటారు. ఇవన్నీ కేసుల్లో ఒక పార్ట్గా పైరసీ అయిపోయింది. ఒక సపరేట్ వీడియో పైరసీ కానీ మూవీ పైరసీ కానీ ఒక సపరేట్ విభాగాన్ని పెట్టి దాన్ని త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి డిజిటల్ సాంకేతికతను తీసుకురాగలిగితే కొంచెం అరికట్టవచ్చు. చట్టాలను కూడా తీసుకురావాలి, అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా డెవలప్ చేయాలి, అట్లాగే సాంకేతికతను కూడా జరగకుండా చూడాలి. జరిగిన తర్వాత కూడా డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి కూడా సాంకేతికతను చట్టబద్ధంగా తీసుకొని వస్తేనే ఈ పైరసీని ఆపలేము. అదర్వైజ్ కంట్రోల్ చేయడం అంత ఈజీ టాస్క్ కాదు.
కాదు కాదు
చలపతిరాజు గారు, పైరసీ చిన్న సినిమాల మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుందని మీరు భావిస్తున్నారు?
చాలా నిర్మాతలు అయితే అసలు వాళ్ళు కోలుకొని దెబ్బ పడుతుంది. అసలు ఆ చిన్న సినిమాలు తీసి మళ్ళీ ఇంకో సినిమా తీయాలని ఆశతో వస్తారు. చట్టాల్లో మార్పులు వచ్చి వాళ్ళకి శిక్షలు పడితే అప్పుడు ఇంకా భయం అనేది వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాము.
అలాగే చలపతిరాజు గారు, ఐబొమ్మ, బప్పం వెబ్సైట్ల ద్వారా అరేబియన్ దీవుల నుంచి కూడా అలా పైరసీ చేసిన వైనం ఇటీవల మనకి బయటపడిందండి. ఇలాంటి నిరోధించడానికి ఎలాంటి ప్రణాళిక అవసరం అని అనుకుంటున్నారు? ఎందుకంటే ఒకళ్ళిద్దరు చేసేది కాదు, సమిష్టిగా చేయవలసింది.
టెక్నాలజీ కూడా మనము ఇంకా ఉపయోగించుకోవాలి. సో ఇప్పుడు కూడా టెక్నాలజీ పరంగా మన సైబర్ క్రైమ్ వాళ్ళ దగ్గర ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక ముందు కూడా చేస్తాము. ఇది జరిగినాక మా టీం అంతా వర్క్ చేస్తుంది. సో డెఫినెట్గా ఫిజికల్గా పైరసీ కానీ ఆన్లైన్ పైరసీ కానీ కంపల్సరీగా మేము అరికడతాము. ఎవరైనా పర్వాలేదు, పైరసీలో ఎంత పెద్ద మాఫియా ఉన్నా కూడా వాళ్ళని పట్టుకోవడానికి మేము ముందు ఉంటాము. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్ని రకాలుగా మాకు సహకరిస్తున్నారు సినిమా ఇండస్ట్రీకి. డెఫినెట్గా సినిమా రిలీజ్ కన్నా ముందే వాళ్ళు పైరసీని డౌన్లోడ్ చేస్తున్నారు, హ్యాక్ చేసి. అంతకన్నా ముందుగా మేము దాన్ని ఐడెంటిఫై చేసుకోవడం, మేము కూడా ఎక్కడ మా లోటుపాట్లు ఉన్నాయి ఏంటి అనేది చెప్పి మా చిన్న నిర్మాతలు కానీ అందరూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు దాన్ని ఒక పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నాం. సర్వర్స్ ఎలా మేము సేఫ్టీ పెట్టుకోవాలి, ఫైర్ వాల్స్ ఎలా పెట్టుకోవాలి, దానికి పాస్వర్డ్స్ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మా వాళ్ళంతా డిస్కషన్ జరుగుతుంది. సో ఆ విధంగా మేము కూడా ముందుకు వెళ్తాం.
కరుణాసాగర్ గారు, ఈ పైరసీ సినిమాలు ఎందుకంటే చాలా మంది ప్రేక్షకులకి తెలియకుండానే డౌన్లోడ్ చేసుకుని సినిమాలు చూస్తున్నారు. అయితే ఈ పైరసీ సినిమాలు డౌన్లోడ్ చేసి వాళ్ళు కూడా నేరస్తులుగా పరిగణించబడతారా? వాళ్ళకి ఏమైనా చట్టపరంగా ఇబ్బందులు ఉంటాయి?
డెఫినెట్గా కాపీరైట్ యాక్ట్ ప్రకారము, సినిమాటోగ్రఫీ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారము పైరసీ వీడియోస్ని చూడడం, పైరసీ వీడియోస్ని డౌన్లోడ్ చేయడం, పైరసీ వీడియోస్ని ఫార్వర్డ్ చేయడం కూడా పైరసీ చేసినంత నేరమే. ఎందుకంటే కంటిన్యూస్ అఫెన్స్ అనమాట. ఎప్పటి వరకు అయితే ఆ పైరసీ వీడియో సర్క్యులేట్ కావడం ఆగిపోదో అప్పటిదాకా నష్టం జరుగుతూనే ఉంటుంది. అంటే అఫెన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ అఫెన్సెస్ని కంట్రోల్ చేయాలి అంటే ముందుగా పైరసీ చేసే వాళ్ళకు ఒక డిటరెన్స్ ఉండాలి, భయం ఉండాలి. సాక్ష్యాధారాలు కరెక్ట్గా కోర్టులో ప్రజెంట్ చేసి శిక్ష పడితే పైరసీ చేయడం ద్వారా నిర్మాతకు కానీ ఇండస్ట్రీకి కానీ ఎంత నష్టమైందో అంత నష్టాన్ని వాళ్ళ నుంచి రికవర్ చేయాలి. ఎందుకంటే ఇప్పటివరకు పైరసీ చట్టం సాఫ్ట్గా ఉంది. ఆరు నెలల జైలు శిక్ష, మ్యాక్సిమం రెండు సంవత్సరాలు, యాభై వేల ఫైన్, మ్యాక్సిమం రెండు లక్షల ఫైన్
ఆ మేరకు మార్పులు రావాల్సిన అవసరం ఉంది. అప్పుడే వాళ్ళ భయం అనేది.
డెఫినెట్గా రావాలి. మరి ఇప్పుడు పైరసీని పెనుభూతంగా మనకు అర్థమైంది, అర్థం కాని వాళ్ళకు అది చిన్న అఫెన్స్. ఒక నిర్మాత కొన్ని వందల మంది తమ కష్టాన్ని శ్రమను దాని మీద పనంగా పెట్టి సినిమాలు తీస్తారు. నెక్స్ట్ టైం వాళ్ళు పూనుకోరు సినిమా తీద్దానికి. కాబట్టి దీనివల్ల ఎకనామిక్ డ్యామేజ్ ఉంటుంది, మూవీ ఇండస్ట్రీకి జరుగుతున్న నష్టం కాకుండా దాని మీద ఆధారపడ్డటువంటి అనేక మంది ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ మీద కూడా ప్రభావం ఉంటుందన్న దృష్టితో దాన్ని చూడాలి. కాబట్టి డెఫినెట్గా చట్టాలను ఇంకా కఠితరం చేయాలి, రికవరీ చేసేటువంటి ఆ ప్రొవిజన్స్ కూడా తీసుకురావాలి, వాడు బ్రేక్ చేయకుండా ఒక ఫైర్ వాల్స్ క్రియేట్ చేయాలి. ఆ రకమైనటువంటి టెక్నాలజీకి డెవలప్ కావాలి, చట్టాలు రావాలి, అవగాహన తీసుకురావాలి, డిటరెన్స్ కూడా ఉండాలి. ఈ రకంగా తీసుకొస్తేనే పైరసీని కొంతవరకు కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు.
రాజుగారు, నిన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోని పైరసీ అనేది సమాజంలో పాతుకుపోయి ఉంది. ఈ పరిస్థితుల్లో పైరసీని పూర్తిగా నిర్మూలించడం సాధ్యమా? ఎందుకంటే అందరూ సినిమా యువతల నుంచి, సినిమా ఫీల్డ్ నుంచి, పోలీసుల నుంచి, ఎన్జిఓ నుంచి అందరూ కూడా ఒక విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు దీన్ని లేకపోతే ఉన్నదాన్ని తగ్గించడం ఏమైనా మార్గాలు మీరు సూచించగలరు?
ఉన్నదాన్ని తగ్గించవచ్చు కానీ సాధ్యం అనేది అయితే కాదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చట్టాలు కూడా మార్చాలి. ఇప్పుడు మేము ఎంతో కష్టపడి ప్రాణాలకు తెగించి ఆ పైరసీ చేసిన వాళ్ళని పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్తే ఎఫ్ఐఆర్ అయినాక అతను దర్జాగా మా ముందే సంతకం వేసి స్టేషన్ బెయిల్ అని చెప్పి వెళ్ళిపోతాడు. సో ఇది బిఫోర్ స్టార్టింగ్లో నాన్ బెయిలబుల్ ఉండే, అంటే అతను డైరెక్ట్ అరెస్ట్ చేసినప్పుడు కోర్టుకు వెళ్ళేసి కోర్టు నుంచి బెయిల్ తీసుకొచ్చుకునేవాడు. ఇప్పుడు ఏమవుతుందంటే అది స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల అతనికి భయం లేకుండా అయిపోతుంది.
వెంటనే బయటకు వచ్చేస్తారు.
ఇవన్నీ కొద్ది మార్పులు వస్తేనే ఈ పైరసీని అరికట్టగలుగుతాము, పైరసీ చేసే వాళ్ళకు కూడా భయం ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
అంటే కరుణాసాగర్ గారు, ఇప్పుడు ఈ పైరసీని అరికట్టేందుకు ఇటీవల కాలంలోనే సినీ ప్రముఖులు, పోలీసులు కలిశారు. అయితే దీన్ని ఉమ్మడిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రయత్నాన్ని ఏమి ఎఫర్ట్స్ చేస్తే బాగుంటుందని భావిస్తున్నారు మీరు?
ప్రివెన్షన్ కోసము ఏమేం చేయగలుగుతారో అది ఒక ప్లాన్ చాక్అవుట్ చేసి శాటిలైట్ని హ్యాక్ చేయకుండా ఫైర్ వాల్స్ క్రియేట్ చేయడం, ఎడిటర్స్ రూమ్ నుంచి బయటికి రాకుండా, థియేటర్ నుంచి బయటికి రాకుండా కూడా ఫైర్ వాల్స్ క్రియేట్ చేసుకోవడం. కంపెనీ నుంచి ల్యాప్టాప్స్ ఇస్తారండి ఎంప్లాయీస్, ఆ ల్యాప్టాప్ని ఆ కంపెనీ యొక్క ప్రోగ్రామ్ తప్ప వేరే దానికి వాడడానికి వీల్లేదు.
ఓకే.
దాంట్లో ఫైర్ వాల్ ఉంది. మరి ఎడిటర్కి ఇచ్చేటువంటి సిస్టంలో ఆ మూవీని వేసినప్పుడు ఆ మూవీని చూడడం, ఎడిట్ చేయడం తప్ప దాని నుంచి బయటకు తీయకుండా ఫైర్ వాల్ క్రియేట్ చేసి ఇటువంటి చిన్న చిన్న మార్పులు ఒకటి రెండు. రెండవది చట్టం చేయడం, మనం అనుకున్నట్టు రికవరీ దాన్ని తీసుకురావడము, ప్రజల్లో అవగాహన కల్పించడం, ఇవి డెఫినెట్గా తీసుకురావాలి. ఇప్పుడు కోట్ల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తున్న వారు దాంట్లో ఒక టెన్ పర్సెంట్ పైరసీ మీద పెట్టే ఇన్వెస్ట్ చేయగలిగితే ఇంత ఇంత పెద్ద నష్టాన్ని మనం అరికట్టేటట్టు.
ఒక ఆలోచన వచ్చినట్లయితే
తర్వాత గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి స్పెషల్ యాక్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు సిఆర్పిసిలో ఫార్టీ వన్ ఏ అని ఒక ప్రొవిజన్ ఉంది. ఏడు సంవత్సరాల కన్నా తక్కువ శిక్ష గల ఏ నేరాన్ని కూడా అరెస్ట్ చేయడానికి వీల్లేదు, రిమాండ్ పంపడానికి వీల్లేదు, వాళ్లకు స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేయాలి.
బెయిల్ ఇచ్చేయడం
ఈ ప్రొవిజన్ని బైపాస్ చేస్తూ కొన్ని స్పెషల్ యాక్ట్స్ తీసుకొచ్చారు అన్న విషయాన్ని తీసుకొచ్చి సవరణ తీసుకురావచ్చు, అవసరమైతే ఒక స్పెషల్ యాక్ట్గా ఎనాక్ట్మెంట్ కూడా తీసుకురావచ్చు.
ప్రస్తుతం ఉన్న చట్టాలు మరిన్ని సవరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందంటారు. తప్పకుండా ఇప్పుడు కానీ
సినిమాను పైరసీ చేస్తే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి జైలు పంపుతారు. రుజువైన వాని మీద నష్టం ఎంత జరిగిందో అంత నష్టాన్ని రికవర్ చేస్తారు, రికవర్ చేస్తారు.
నష్ట నష్టపరిహారం వారి చేత రికవరీ చేయాలి.
ఇవి పైరసీ జరిగిన తర్వాత, జరగక ముందు ఏం ప్రివెన్షన్ తీసుకోవాలన్నా కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బడ్జెట్లో కొంచెం భాగం ఇన్వెస్ట్ చేస్తే ఫైర్ వాల్స్ క్రియేట్ చేయొచ్చు, ఇంకొంచెం ప్రికాషన్ తీసుకుంటే సరిపోతుంది.
పైరసీ ద్వారా ఎదురయ్యే అనేక సవాళ్ళని, అట్లాగే వాటి మీద ఉన్న చట్టాలని, వాటికి ఉన్న పరిష్కారాలని ఇవాళ మనతో పాటు ఇద్దరు ప్రముఖ నిపుణులు శ్రీ కరుణాసాగర్ గారు సీనియర్ న్యాయవాది, అట్లాగే శ్రీ H V చలపతి గారు కాపీ రైట్ సేఫ్టీ సిస్టమ్ సిఎండిగా పనిచేస్తున్నారు. అందరూ కూడా సమిష్టిగా పనిచేసినప్పుడు, ప్రజల్లో అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ పైరసీని మనం ఎదుర్కోగలని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇంతవరకు మీరు పైరసీ చట్టాలు, సవాళ్లు, పరిష్కారాలు చర్చాగోష్ఠి విన్నారు. పాల్గొన్నవారు కె కరుణాసాగర్, సీనియర్ న్యాయవాది, H V Chalapathiraju, copyrights safety system anti piracy C M D, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, IIS, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.